సంబంధించింది డిస్కషన్ వచ్చింది. సో అందరూ కూడా ఎవరైతే వయోజన విద్యకి లర్నర్ అంటే నేర్చుకునే వాళ్ళు ఉన్నారో ఆ లిస్ట్ ఉందా మీ దగ్గర? ఉంది. తర్వాత వాలంటీర్స్ లిస్ట్ ఉందా? తీసుకోవాలి. వాలంటీర్స్ అంటే చెప్పేటోళ్ళు, లర్నర్స్ అంటే నేర్చుకునేటోళ్ళు. ఆ లిస్టులు ఫైనల్ అయ్యాయి. వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం వాలంటీర్స్. వాళ్ళకి నేర్పించి వాళ్ళకి పుస్తకాలు ఇస్తాము. వాళ్ళు ఒక్కొక్కరు 10 మందికి చేస్తారు. సో మీ దగ్గరే రెండు లిస్టులు తీసుకొని వాళ్ళకి పుస్తకాలు కూడా ఇచ్చినాం, క్లాసులు జరిగేటట్టు కూడా. ఓకే. తర్వాత మీ 10th inter open school రాసేటోళ్ళది మీరు ఐడెంటిఫై చేసిండ్రు. అందరూ ఐకేపీ నుండే ఐడెంటిఫై, వాళ్ళని కూడా క్లాసులు అటెండ్ అయ్యి ఎగ్జామ్ రాసి పాస్ అవుతారు అనేది చాలా సీరియస్ హెల్త్ ఎఫెక్ట్స్ ఇస్తుంది. ఆర్మూర్ ఏరియా లోపల ఎక్కువ, అది ఆర్మూరు సరౌండింగ్ మండల్స్ అది ఎక్కువ. సో అది కలిపింది తాగదు. దీనికి ఏదైనా ప్రచారం చేయండి. చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. వీళ్ళు ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వచ్చిన వాళ్ళు అందరూ వచ్చి మనకి జీజీహెచ్ లోపల వాళ్ళకి సెపరేట్ వార్డు ఉంది. చాలామంది హాస్పిటల్స్ పాలవుతుండ్రు. డబ్బులు ఖర్చే కాదు, వాళ్ళ బిహేవియర్ కూడా మారిపోతుంది, చాలా ఇష్యూస్ వస్తాయి. ఇట్లా మీరే కొన్ని విషయాలు అనుకోని జిల్లా సమాఖ్యలో అన్నీ చేయడం ఒకటే రోజు సాధ్యం కాదు. ఏదైనా ఒక్కొక్కటి ఎజెండాగా తీసుకొని ఒక నెల దాని మీద డ్రైవ్ చేయండి. కావలిస్తే మీరు ఇగో నేను ఇవాళ దీని మీద ఎడ్యుకేషన్ మీద
అని ఇంత ముందుగానే గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హైదరాబాద్లో ప్రారంభించడం జరిగింది. మరి
డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ షెడ్యూల్ వారీగా మన జిల్లాల్లో పంపిణీ కార్యక్రమం చేసుకోవాలి మనం. ఫస్ట్ ఫేజ్గా మనకి రూరల్ ప్రాంతంలో 65 lakhs చీరలు అక్కడ పంపడం జరిగింది. 83% ఆల్రెడీ గోడౌన్స్లో ఉన్నాయి. 109 గోడౌన్స్లో
జరుగుతుంది. ప్రింటింగ్ చేసి ప్యాకింగ్ చేసి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి గోడౌన్స్కి సప్లై చేయడం జరిగింది. మరియు.